నమస్కారం, ఇది సంగతికి స్వాగతం. అత్యధిక తీర ప్రాంతం, సానుకూల వాతావరణం, కూటమి ప్రభుత్వ ప్రోత్సాహం, వెరసి వైజాగ్కి పెట్టుబడుల ప్రవాహం. అవును, అంతర్జాతీయంగా పేరెన్నిక గల అనేక సంస్థలు లక్షల కోట్ల పెట్టుబడులతో విశాఖకు వరుస కడుతున్నాయి. Google, Sify, Meta, TCS, Adani group సహా మరెన్నో కంపెనీలు ప్రభుత్వంతో ఒప్పందాలు కుదుర్చుకున్నాయి, పనులు ప్రారంభించాయి. ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటుకు గూగుల్ ముందుకొస్తే AI edge data centre, open cable landing స్టేషన్కు సిఫీ సంస్థ భూమి పూజ చేసింది. Meta సైతం అండర్సీ కేబుల్ నెట్వర్క్ అనుసంధానానికి వైజాగ్ను ఎంచుకుంది. TCS కూడా లక్ష కోట్ల పెట్టుబడులతో గిగావాట్ డేటా సెంటర్ ఏర్పాటుకు సిద్ధమైంది. మరోవైపు మూడేళ్లలో 6 గిగావాట్ల డేటా సెంటర్లు ఏర్పాటు చేసేలా రాష్ట్ర ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. మరి ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులతో రాష్ట్రానికి ఏటా ఎన్ని వేల కోట్ల ఆదాయం అందుతుంది? ఉద్యోగ ఉపాధి అవకాశాలు ఎలా ఉండనున్నాయి? మొత్తంగా రాష్ట్ర IT ముఖ చిత్రం ఎలా మారనుంది?
విశాఖ తీరం పెట్టుబడులకు గమ్యస్థానం. లక్షల కోట్లతో అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులు. డేటా సెంటర్ల రాకతో మారనున్న రాష్ట్ర IT ముఖచిత్రం. ఉపాధి అవకాశాలతో లక్షలాది నిరుద్యోగులకు ఉద్యోగాలు. ఆంధ్ర రాష్ట్రం విశాఖ తీరం పెట్టుబడులకు గమ్యస్థానంగా మారిందా అంటే ఇటీవలి పరిణామాలతో అవుననే సమాధానమే వినిపిస్తోంది. అనేక అంతర్జాతీయ సంస్థలు తమ ఏఐ, IT పెట్టుబడులకు విశాఖనే ఎంచుకోవడమూ ఇదే విషయం స్పష్టం చేస్తోంది. వైజాగ్కి ఉన్న భౌగోళిక అంశాలు, తీర ప్రాంత అనుకూలతలు, కూటమి ప్రభుత్వ ప్రోత్సాహకాలు, వడివడిగా పెట్టుబడులకు అనుమతులు వెరసి పెట్టుబడులకు కేంద్రంగా మారింది విశాఖ. ప్రభుత్వం సైతం వైజాగ్ను ఏఐ సిటీగా మార్చేందుకు కృషి చేస్తోంది. అందులో భాగంగానే రానున్న మూడేళ్లలో 6 గిగావాట్ల డేటా సెంటర్ల ఏర్పాటు లక్ష్యంగా పెట్టుకుంది. IT మంత్రి నారా లోకేష్ సైతం మంగళవారం ఇదే స్పష్టం చేశారు. ప్రభుత్వం సైతం 5 లక్షల IT ఉద్యోగాలు కల్పించాలని లక్ష్యంగా పెట్టుకుంది. దీనికి అనుగుణంగా దిగ్గజ కంపెనీలు విశాఖలో డేటా సెంటర్ల ఏర్పాటుకు ఆసక్తి చూపుతున్నాయి.
Data is the new oil and data centers are the new refineries. At this juncture, I believe it's not about Andhra Pradesh playing an important role in India, but India playing an important role on the global landscape.
And this is what excites us. And this is why the entire leadership is aligned in terms of executing this project at this scale. And as the HRD minister, now, I think all the senior ministers have given me clear guidance that we have to skill up and we have to embrace.
విశాఖలో పెట్టుబడుల గురించి చెప్పాలంటే మొదటగా గూగుల్ డేటా సెంటర్తోనే ప్రారంభించాలి. కారణం, ఆసియాలోనే అతిపెద్ద డేటా సెంటర్ ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుంది గూగుల్. విశాఖను ఏఐ హబ్గా మార్చేందుకు ఈ ఒప్పందం పునాది వేయనుంది. అమెరికా వెలుపల గూగుల్ ఏర్పాటు చేస్తున్న అతిపెద్ద డేటా సెంటర్ కూడా ఇదే. సుమారు $15 బిలియన్ పెట్టుబడితో గూగుల్ అనుబంధ సంస్థ రైడెన్ ఇన్ఫోటెక్ ఇండియా 1 gigawatt hyper scale data centre ఏర్పాటు చేయనుంది. గూగుల్ ఏఐ హబ్ పేరుతో భారత్లోనే తొలి ఏఐ కేంద్రం ఏర్పాటుకు శ్రీకారం చుట్టింది. 2029 నాటికి విశాఖలో గూగుల్ డేటా సెంటర్ పూర్తి కానుంది. దీని ద్వారా 2028-32 మధ్య రాష్ట్ర స్థూల ఉత్పత్తికి ఏటా 10,518 కోట్లు సమకూరడంతో పాటు 1,88,220 ఉద్యోగాల కల్పనకు అవకాశం ఏర్పడుతుందని అంచనా. గూగుల్ క్లౌడ్ ఆధారిత కార్యక్రమాల ద్వారా ఏటా 9,553 కోట్ల చొప్పున ఐదేళ్లలో 47,720 కోట్ల ఉత్పాదకత జరుగుతుందని అంచనా వేస్తున్నారు. గూగుల్ డేటా సెంటర్ క్లస్టర్ ఏర్పాటు కోసం విశాఖ సమీపంలోని అడవివరం, తరులువాడ, రాంబిల్లిలో 500 ఎకరాలను ఎంపిక చేసినట్లు తెలుస్తోంది. డేటా సెంటర్ అందుబాటులోకొస్తే ఆంధ్రప్రదేశ్ IT ecosystem మారిపోనుందని టెక్నాలజీ నిపుణులు చెబుతున్నారు. నిజానికి టెక్ ప్రపంచంలో ఏపీకి మంగళవారం ఒక చరిత్రాత్మక రోజు. డిజిటల్ ఇన్నోవేషన్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రంగాల్లో ఇదో కొత్త అధ్యాయం. గ్లోబల్ టెక్ మ్యాప్పై ఏపీని మరింత బలంగా నిలబెట్టే మైలురాయి అవుతుంది. విశాఖలో గూగుల్ అడుగుపెట్టడంతో రాష్ట్ర IT ముఖచిత్రమే మారనుంది. గూగుల్ డేటా సెంటర్ ఏర్పాటుతో అనేక IT సంస్థలు ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు ముందుకొస్తాయి. ఓ విధంగా పెట్టుబడులకు కొదువే ఉండదు. గూగుల్ క్లౌడ్ గ్లోబల్ సీఈఓ సైతం గ్లోబల్ కనెక్టివిటీ హబ్గా విశాఖ మారనుందన్నారు. విశాఖ నుంచి 12 దేశాలతో సబ్ సీ కేబుల్ విధానం ద్వారా అనుసంధానం చేస్తామని తెలిపారు.
Today, though, we are incredibly proud with the support of the Government of India and the state of Andhra Pradesh. We're very pleased to announce a new gigawatt scale AI hub in Visakhapatnam. It is a part of a global network of AI centers in 12 different countries, but it is, as I said, the largest one that we will be building anywhere in the world outside the US.
రాష్ట్ర ప్రభుత్వం గూగుల్ సంస్థ ఒప్పందం కుదుర్చుకున్న సందర్భంగా గూగుల్ సీఈఓ సుందర్ పిచాయ్ ప్రధాని మోదీతో ఫోన్లో మాట్లాడారు. తమ కంపెనీ తొలి ఏఐ హబ్ విశేషాలను ప్రధానితో పంచుకున్నారు. ఇదే విషయాన్ని ఎక్స్ పోస్టులో వెల్లడించారు. ఏఐ హబ్ ఒక కీలక మైలురాయిగా నిలవనుందని, గిగావాట్ సామర్థ్యం ఉండే హైపర్ స్కేల్ డేటా సెంటర్, అంతర్జాతీయ సబ్సీ గేట్వే, భారీ స్థాయిలో ఇంధన మౌలిక సదుపాయాలు ఉండనున్నాయని గూగుల్ సీఈఓ తెలిపారు. ఈ హబ్తో అధునాతన సాంకేతికతను భారత్లో సంస్థలకు, వినియోగదారులకు అందించనున్నట్లు పేర్కొన్నారు. కృత్రిమ మేధా ఆవిష్కరణలను మరింత వేగవంతం చేస్తామని సుందర్ పిచాయ్ పోస్టులో రాసుకొచ్చారు.
This AI hub will be a very important contribution to the AI mission goals. AI services are emerging as a major new category, as Honorable Chief Minister also said. It's emerging as a totally new category of in our economy, in the digital economy. Can we use this facility for developing the talent, developing the employment potential, for developing our youth, for AI services as a totally new category of digital economy?
Sify సంస్థ సైతం తన మొదటి AI data edge centre, open cable landing స్టేషన్లకు ఆదివారం భూమి పూజ చేసింది. ప్రముఖ digital IT solutions provider Sify Technologies అనుబంధ సంస్థ సిఫీ ఇన్ఫినిట్ స్పేసెస్ లిమిటెడ్ 50 మెగావాట్ల ఏఐ ఆధారిత ఎడ్జ్ డేటా సెంటర్తో పాటు ఓపెన్ కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ను ఏర్పాటు చేస్తోంది. 1500 కోట్ల పెట్టుబడితో 2 దశల్లో డేటా సెంటర్ను సిఫీ అభివృద్ధి చేయనుంది. దీనిలో 1000 మందికి ఉపాధి లభించనుంది. కొత్త కేబుల్ ల్యాండింగ్ స్టేషన్ ద్వారా సబ్మెరైన్ కేబుల్ కనెక్టివిటీని పెంచడంతో పాటు ఏఐ కంప్యూటింగ్ సామర్థ్యాలను మరింతగా పెంచేందుకు దోహదపడుతుంది. భారత్తో పాటు సింగపూర్, మలేషియా, ఆస్ట్రేలియా, థాయిలాండ్ వంటి దేశాల మధ్య త్వరితగతిన డేటా ప్రాసెసింగ్ చేసేందుకు విశాఖ కేంద్రంగా పనిచేస్తుంది.
ఏషియాలోనే ఒక అతిపెద్ద డేటా సెంటర్ మనకు రావడం, దీని ద్వారా దానికి అనుసంధ విభాగాలు అన్నీ కూడా, సంస్థలు అన్నీ కూడా మన ప్రాంతానికి వస్తాయి. నియర్గా లొకేట్ చేసుకోవడం జనరల్గా అలవాటు. ఇలాంటి పెద్ద డేటా సెంటర్ పక్కనే వాళ్ళు ఎంటర్ప్రైజెస్ సెటప్ చేసుకుంటే లాటెన్సీ తగ్గుతుంది అనేది ఒక ఇది ఉంది. సో చాలా పెట్టుబడులు రాబోయే రోజుల్లో వస్తాయనేది గట్టిగా నమ్ముతున్నాము. డెఫినెట్గా this is a very good beginning for Visakhapatnam as a city and Visakhapatnam as a district.
WhatsApp, Instagram మాతృ సంస్థ Meta సైతం ప్రపంచంలోనే అతిపెద్ద సముద్రగర్భ కేబులైన ప్రాజెక్టు వాటర్వర్త్ కోసం విశాఖను ఎంపిక చేసింది. కీలక ప్రాజెక్టు కోసం భారత్లో తమ ల్యాండింగ్ భాగస్వామిగా సిఫీ టెక్నాలజీస్ను Meta నిర్ణయించుకున్నట్లు తెలుస్తోంది. $5 మిలియన్ ఒప్పందం జరిగినట్లు సమాచారం. సముద్రగర్భ కేబుల్ అనుసంధాన కేంద్రాల ద్వారా 2030 నాటికి America, India, Brazil, South Africa data సరఫరా Meta లక్ష్యం. ఆయా సంస్థలు ఏర్పాటు చేసే హై స్పీడ్ డేటా సెంటర్లతో AI, quantum, block chain technology వంటి సంస్థల ఏర్పాటుకు విశాఖ భవిష్యత్తు కేంద్రంగా మారనుందని నిపుణులు చెబుతున్నారు. టాటా కన్సల్టెన్సీ సర్వీసెస్ TCS కూడా విశాఖలోనే 1,00,000 కోట్లకు పైగా పెట్టుబడితో 1000 మెగావాట్ల డేటా సెంటర్ ఏర్పాటుకు ఆసక్తి చూపుతోంది. ఈ మొత్తాన్ని దశలవారీగా పెట్టేందుకు నిర్ణయించింది. నవంబర్లో విశాఖలోనే డెవలప్మెంట్ సెంటర్ను ఏర్పాటు చేయనున్న TCS అప్పుడే డేటా సెంటర్ ఏర్పాటుపై అధికార ప్రకటన చేయనున్నట్లు తెలుస్తోంది. ఇటీవల TCS సంస్థల చైర్మన్ చంద్రశేఖరన్ సీఎం చంద్రబాబును సచివాలయంలో కలిసి డేటా సెంటర్ ప్రతిపాదనపై చర్చించినట్లు తెలిసింది. కాగా రాబోయే రెండేళ్లలో డేటా సెంటర్ల ఏర్పాటు ద్వారా ప్రపంచ దిగ్గజ సంస్థలు దాదాపు 2.60 లక్షల కోట్ల పెట్టుబడులు విశాఖలో పెట్టనుండటం గమనార్హం. డేటా సెంటర్ల ఏర్పాటు ద్వారా వచ్చే ప్రత్యక్ష ఉపాధి కంటే వాటి కేంద్రంగా ఏర్పాటు చేసే సంస్థల నుంచి అంతకు 10 రెట్లకు పైగా పరోక్ష ఉపాధి లభిస్తుందని నిపుణులు పేర్కొంటున్నారు.
సో దీంట్లో భాగంగా మనకి ముఖ్యమైనది ఏంటి అంటే సబ్సీ కేబుల్ ల్యాండింగ్ అనేది. ఓకే, అంటే ఇప్పుడు ఈ గూగుల్ డేటా సెంటర్స్ ఏ అయితే ఉన్నాయో వీటన్నిటికీ ఒక డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలంటే కనెక్టివిటీ ఉండాలి. ఈ కనెక్టివిటీ అనేది అండర్ the sea water ఒక కేబుల్స్ వేస్తారనమాట. వీటిని సబ్సీ కేబుల్స్ అంటారు. ఈ subsea cables networks landing point అనేది ఇప్పుడు మనకి వైజాగ్కి వస్తుంది. ఎందుకంటే ఆ పాయింట్ నుంచి మనకి గూగుల్ డేటా సెంటర్ కనెక్ట్ అవుతుంది. సో ప్రస్తుతానికి మనకి ఈస్ట్ కోస్ట్లో ఆ ఏపీలో, I mean ఇక్కడ మనకి చూసుకుంటే that is the only cable landing point that we have. అది ఒక డిజిటల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ పాయింట్ ఆఫ్ వ్యూలో it is a big advantage, it is going to be big advantage for AP. And ఆ కేబుల్ ల్యాండింగ్ ఉండటం మూలంగా దాన్ని బేస్ చేసుకొని ఇంకా ఎక్కువ వేరే రకరకాల మిగతా కంపెనీస్ కూడా డేటా సెంటర్స్ అక్కడ ఏర్పాటు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది.
కాగా 2023లోనే విశాఖపట్నంలో డెవలప్మెంట్ సెంటర్ను ప్రారంభించింది ఇన్ఫోసిస్. అదానీ గ్రూప్ సైతం డేటా సెంటర్ ఏర్పాటుకు ముందుకు రాగా భూమిని కూడా అప్పగించింది. ఈ ఏడాది జనవరిలోనే పర్యావరణ అనుమతులు కూడా పొందింది. ఈ నేపథ్యంలో త్వరలోనే అదానీ గ్రూప్ సైతం 20,000 కోట్లతో డేటా సెంటర్ ఏర్పాటును ప్రారంభించనుంది. ఇదిలా ఉంటే గత 17 నెలల్లో రాష్ట్రానికి $120 బిలియన్ పెట్టుబడులు వచ్చాయి. వాటిలో సగానికి పైగా విశాఖ ప్రాంతానికే వచ్చాయి. దేశంలో అతిపెద్ద ఉక్కు కర్మాగారం, అతిపెద్ద విదేశీ ప్రత్యక్ష పెట్టుబడి విశాఖకే వస్తోంది. తద్వారా ఇక్కడ ఉద్యోగాలు సృష్టించడంతో పాటు శక్తిమంతమైన ఏకో సిస్టమ్ అభివృద్ధి చెందుతుంది.
Today, 2025, we are talking about data center and artificial intelligence. Really, it is very inspiring. And also Visakhapatnam, at that time Hyderabad, now Visakhapatnam. Even Hyderabad, I brought Microsoft at that time. First time Microsoft has come to Hyderabad.
Today, Google has come to Visakhapatnam. We are very happy.
Data సెంటర్ల ఏర్పాటుతో విశాఖ ఏఐ నగరంగా రూపుదిద్దుకోనుంది. డేటా సెంటర్లను కేంద్రంగా చేసుకుని ఏఐ స్టార్టప్లు, ఏఐ ఆధారిత కంపెనీలు విశాఖ వైపు వస్తాయని నిపుణులు చెబుతున్నారు. డేటా సెంటర్లు అందుబాటులోకొస్తే high speed computing, animation, gaming, VFX, AI cloud రంగాలు అభివృద్ధి చెందే అవకాశం ఉంది. ఆయా రంగాలకు చెందిన భారీ సంస్థల పెట్టుబడులు వచ్చేందుకు అనువైన పరిస్థితులు ఏర్పడతాయి. వాటితో పాటే లక్షలాది ఉపాధి అవకాశాలు వచ్చే అవకాశాలు ఉంటాయనేది టెక్ నిపుణుల మాట.